జై గురుదత్త. అందరికీ నమస్కారం. రేవానదీ తీరంలోని కుండిల నగరంలో హిమమిత్రుడు అనే బ్రాహ్మణోత్తముడు ఉన్నాడు. ఈయన వేద వేదాంగ తత్వజ్ఞుడు, వైదిక కర్మ నిష్ఠాగరిష్ఠుడు. అతని కుమారుడే విశ్వరూపుడు. చతుర్వేదములు అతని నాలుక మీద నాట్యం చేస్తూ ఉంటాయి. ఎర్రని శరీర ఛాయ, సుకుమారమైన శరీరం, చూడగానే ఆశ్చర్యపరిచే దేహ సౌందర్యం, ఇవన్నీ విశ్వరూపునికి సహజ ఆభరణాలు. వైదిక కర్మ నిష్ఠాగరిష్ఠుడైన విశ్వరూపుని వేద విద్వాంసులైన బ్రాహ్మణోత్తములు అందరూ మండనమిశ్రుడు అని ఇతనిని ముద్దుగా పిలుచుకునేవారు. ఆ రోజులలో వరుని తల్లిదండ్రులే కన్యాన్వేషణ చేసేవారు. వరాన్వేషణకు ప్రాముఖ్యం లేదు. హిమమిత్రుడు తన కుమారునికి వివాహం చేయటం కోసం విప్రోత్తములను దేశ దేశాలకు పంపించాడు. విశ్వామిత్రుడు కూడా తన కుమార్తెకు తగిన వరుని కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. హిమమిత్రుడు కన్యాన్వేషణకై పంపిన బ్రాహ్మణులు దేశ దేశాలు తిరిగి విశ్వామిత్రుని ఇంటికి చేరారు. ఆయన కుమార్తెను చూశారు. విశ్వరూపునికి తగిన వధువుగా గుర్తించారు. విశ్వరూపుని యొక్క గుణగణాలను వర్ణించి చెప్పారు. వీరిద్దరికీ వివాహం చేస్తే వధూవరులు రత్నమాణిక్యాల వలె ప్రకాశిస్తారు అని అన్నారు. ఈ సంకల్పం దైవ నిర్ణయం. మీ అనుమతికై ఎదురు చూస్తున్నాం అని వినయంగా విన్నపం చేశారు. హిమమిత్రుని గొప్పతనాన్ని, పేరు ప్రతిష్టలను విశ్వామిత్రుడు పండితుల ద్వారా ఇదివరకే విన్నాడు. సాంప్రదాయకమైన కుటుంబం, ఆచార వ్యవహారాదులు తెలిసినవాడు, పైగా గొప్ప ధనవంతుడు, రాజుల చేత అనేక సత్కారాలు పొందినవాడు కనుక తన అమ్మాయికి తగిన వరుడు అని నిశ్చయించాడు. కుండిన నగరం తమకు చాలా దూరమైన సంబంధం మంచిది కదా అని ఆలోచిస్తూ తథాస్తు అని అంగీకారం తెలియజేశాడు. బ్రాహ్మణోత్తములు పరుగు పరుగున కుండిన నగరం చేరారు. హిమమిత్రునికి నమస్కరించి కన్యాన్వేషణ ఫలించింది అన్నారు. వధువు యొక్క లక్షణాలను, హిమమిత్రుని యొక్క గౌరవ మర్యాదలను తెలియజేశారు. శుభం అన్నాడు హిమమిత్రుడు. ఇక లగ్నపత్రిక అందుకున్నాడు. ఆయన ఆనందానికి అవధులు లేవు. బ్రాహ్మణులకు దక్షిణలు ఇచ్చాడు. ఈ శుభవార్తను కుమారునికి, భార్యకు తెలియజేశాడు. వివాహ శుభముహూర్తానికి కుటుంబ మిత్ర సమేతంగా కన్యాదాత ఇంటికి తరలివస్తున్నామని విప్రుల ద్వారా వర్తమానాన్ని పంపించాడు.
భారతీ విశ్వరూపుల వివాహ వార్త పురజనులందరికీ సంతోషదాయకమే. గ్రామస్థులందరూ పెళ్లివారయ్యారు. కొందరు పందిళ్లు వేస్తున్నారు, మరికొందరు తోరణాలు కడుతున్నారు. బంధుమిత్రులందరూ ఒక్కొక్కరే వస్తున్నారు. భోజనాలకు వంటవాళ్లు ఏర్పాట్లు ఘనంగా పూర్తి చేశారు. మగపెళ్లివారి ఏర్పాట్లు ఇంకా ఘనంగా ఉన్నాయి. గ్రామంలోని ప్రజలందరూ రెండెడ్ల బండి మీద ఆడపెళ్లివారింటికి బయలుదేరారు. బ్రాహ్మణులు వేద మంత్రాలు చదువుతూ ముందుగా నడుస్తున్నారు. స్నేహితులు ఛలోక్తులు విసురుకుంటూ నవ్వుకుంటున్నారు. సేవకులు సామానులను చాలా భద్రంగా తీసుకొని వస్తున్నారు. మంగళవాయిద్యాలు ముందు నడుస్తూ ఉండగా ముత్యాల పల్లకిలో శుభ సమయాన విశ్వరూపుడు పెండ్లి కుమారుని వేషంలో బయలుదేరాడు. వివాహానికి ముందుగా తన గురువైన భట్టపాదుల వారికి నమస్కరించి సగౌరవంగా వివాహానికి ఆహ్వానించాడు. భట్టపాదుల వారి పూర్తి పేరు కుమారిల భట్టు. వీరిని కుమారస్వామి అవతారంగా ప్రజలు కొలుస్తూ ఉంటారు. మగపెళ్లివారు నెమ్మది నెమ్మదిగా శోణానదీ తీరం చేరారు. అక్కడ మంగళవాయిద్యాలను గట్టిగా మోగించారు. ఈ శబ్దాన్ని విని మగపెళ్లివారు వచ్చేశారు అని ఆడపెండ్లివారు గ్రహించారు. కన్యాదాత ఎదురుగా వెళ్ళి స్వాగత వచనాలు పలికాడు. పెళ్లివారందరినీ సగౌరవంగా ఇంటికి తీసుకొని వచ్చాడు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన విడిదిలో మగపెళ్లివారు విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. మార్గాయాసం తగ్గటానికి మంచి తీర్థమిచ్చారు. అందరూ విశ్రాంతిగా కూర్చోడానికి ఆసనాలు వేయించారు. బంగారు కలశాలతో మధుపర్కాన్ని పెండ్లి కుమారునికి అందించారు. అతిథి పూజలో ప్రాచీన కాలంలో మధుపర్కాన్ని ఇచ్చేవారు. మధుపర్కం అంటే పెరుగు, నెయ్యి, నీరు, తేనె, పంచదార ఇవి కలిపిన పానకం వంటి ద్రవ పదార్థం. నూతన వధూవరులకు మంగళ స్నానాలు చేయించారు. సహజ సౌందర్యం కల వధూవరులిద్దరికీ కొత్త అందాలు దిద్దారు. బంగారు ఆభరణాలు అలంకరించారు. కళ్యాణ మండపం మీద నిండా పచ్చి పువ్వుల రంగురంగుల ముగ్గులు వేసి పేరంటాళ్లకు పసుపు కుంకుమలిస్తున్నారు. ఇక ముహూర్తం సమీపించింది. వేద పండితులు వివాహ మంత్రాలను గట్టిగా చదువుతున్నారు. మంగళ వాయిద్యాలు మోగుతున్నాయి. నృత్య గానాదులు శ్రవణానందాన్ని ఇస్తున్నాయి. సూర్యకాంతిలో ప్రకాశిస్తున్న మండన మిశ్రుడు పవిత్రమైన మంగళసూత్రాన్ని ఉభయభారతి కంఠసీమలను అలంకరింపచేశాడు. ఉభయభారతి చేతిని తన కుడి చేతితో పట్టుకొని అగ్నిహోత్రమునకు విధి విధానంగా ప్రదక్షిణం చేసి సశాస్త్రీయంగా పాణిగ్రహణం చేశాడు.
వివాహానంతరం షడ్రసోపేతమైన భోజనాలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. కర్పూర తాంబూలాలు, చందన లేపాదులతో మగపెళ్లివారిని గౌరవించారు. బ్రాహ్మణులకు దానాదులు జరిగాయి. దేవతలకు, పితృదేవతలకు స్థాళీపాకం చేశారు. వివాహ తంతు పూర్తయింది. ఆడపిల్లను అత్తవారింటికి పంపాలి. పెళ్లి పెద్దలందరూ వచ్చి కూర్చున్నారు. ఉభయభారతి తండ్రి అయిన విశ్వామిత్రుడు తన కుమార్తె యొక్క చేతిని విశ్వరూపిని తండ్రి అయిన హిమమిత్రుని చేతిలో ఉంచి కంట నీరు నిల్వగా గద్గద స్వరంతో, నాకు కుమారుడైనా కుమార్తె అయినా ఉభయభారతి ఒక్కతే. ఇంతవరకు అల్లారు ముద్దుగా పెంచాను. మాయ మర్మాలు తెలియవు, లోకం సంగతి తెలియదు. చిన్నప్పటి నుంచి ఆటపాటలంటే ఇష్టం. ఆటలలో పడి ఆకలి కూడా మర్చిపోయేది. ఇంటి పనులు కూడా పెద్దగా తెలియవు. మీరే జాగ్రత్తగా సర్దుకుపోవాలి. తల ఎత్తి విశ్వామిత్రుడు తన కుమార్తెను చూశాడు. ఆమె కళ్ళు చింత నిప్పుల వలె ఉన్నాయి. ఒక్కసారి దుఃఖం కట్టలు తెచ్చుకుంది. అయినా బలవంతంగా ఆపుకుంటూ, అమ్మా, ఇప్పుడు నువ్వు కూడా ఒక ఇంటిదానివయ్యావు. ఇక్కడ ఉన్నట్లుగా అత్తవారింట్లో ఆటపాటలతో ఉండకూడదు సుమా. ఇంటి బాధ్యతంతా నీవే స్వీకరించాలి. భర్తను దైవంగా భావించాలి. భర్తకు ఉపచారాలు, సేవకులు చేయకూడదు. స్వయంగా నీవే చెయ్యాలి. భర్తకు కోపం వచ్చినప్పుడు ప్రతికూలంగా మాట్లాడకూడదు. అమ్మా, తల్లిదండ్రులు దైవ సమానులు అని శాస్త్రాలు చెప్తున్నాయి. నీ భర్త తల్లిదండ్రులను ఎల్లవేళలా పూజిస్తాడు. నీవు కూడా అత్తమామలను తల్లిదండ్రుల వలె సేవించాలి. తండ్రి బోధించిన విషయాలు శ్రద్ధగా వింది ఉభయభారతి. కళ్ళు తుడుచుకుంది. మీరు చెప్పినట్లుగా ధర్మాన్ని విడిచిపెట్టక జాగ్రత్తగా నడుచుకుంటాను అని తండ్రికి మాట ఇచ్చింది. పెళ్లివారందరూ ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. మగపెళ్లివారు తమ ఇంటికి చేరుకున్నారు. అందరి ఇంట ఆనందమే, సంతోషమే. ఇక బాలశంకరునికి ఏడాది వయస్సు నిండేసరికి అక్షరాలు, పదాలు, మాటలు అన్నీ వచ్చేశాయి. అక్షరాలను గుర్తించగలిగే సామర్థ్యం వచ్చింది. ఎంతటి పెద్ద వాక్యమైనా అవలీలగా పలికేస్తున్నాడు. రెండవ సంవత్సరంలో ఇతర భాషలన్నీ నేర్చాడు. ఆ భాషలను చదవటం, వ్రాయటం కూడా వచ్చేసింది. అక్షరాలను కంటితో చూసి వ్రాసేవాడు. అన్ని భాషా పదాలు కంఠస్థమైపోయాయి. మూడవ సంవత్సరంలో శబ్దాలు, కావ్య నాటకాదులు పూర్తయ్యాయి. తాను నేర్చిన విద్యను పిల్లలకు, పెద్దలకు బోధించేవాడు. నెమ్మదిగా పురాణాలన్నీ పఠనం చేశాడు.
గురువులు ఒక్కసారి పలికిన వెంటనే శంకరునికి ఆ విషయమంతా సులభంగా అర్థమై గుర్తుండిపోయేది. వినిన పాఠాన్ని మరొకమారు చదవవలసిన అవసరం లేకపోయేది. విద్యలన్నీ స్వయంగా శంకరుని వెతుక్కుంటూ వచ్చి చేరుతున్నాయి. ఆ గ్రామంలోని వారందరికీ శంకరుని విద్యాభ్యాసం వింతలలోకెల్లా పెద్ద వింతగా అయింది. కొందరతనిని ఏకసంథాగ్రాహి అన్నారు, మరికొందరు గొప్ప ప్రజ్ఞావంతుడు అన్నారు. గురువులు రాని సమయంలో తండ్రియే శంకరునికి పాఠాలు చెప్పేవాడు. వారిరువురి అధ్యయనాన్ని చూసిన వారు తండ్రిని మించి కొడుకు అన్నారు. కొంతమంది సాక్షాత్ శంకరుడే బాలశంకరుడు అన్నారు. చదువులు రావాలి అంటే జన్మాంతర సంస్కారం, తపస్సు ఉండాలి. నూరి పోసినా ధనం కుమ్మరించినా వస్తాయా అని అమ్మలక్కలు బుగ్గలు నొక్కుకున్నారు. పూర్వజన్మలో చేసిన మంచి పనులకు ఫలితంగా పిల్లలకు మంచి చదువులు వస్తాయి. కనీసం ఈ జన్మలో మంచి పనులు చేస్తే పై జన్మలోనైనా సరస్వతీ కటాక్షం కలుగుతుంది అని మరికొందరు వేదాంత వాక్యాలు పలికారు. బాలశంకరునికి 3 సంవత్సరాలు నిండాయి. తుమ్మెదరెక్కల వంటి మెత్తటి జుట్టు నుదుటి మీద పడి కొత్త అందాన్ని ఇస్తోంది. కుమారునికి శివగురువు చౌలమనే సంస్కారం చేయించాలి అనుకున్నాడు. దీనినే చూడాకర్మ అని కూడా అంటారు. చెవులు కుట్టటం, తల వెంట్రుకలు తీయించటం అను సంస్కారానికి సుముహూర్తాన్ని నిశ్చయించి పండితులతో పూర్తి చేయించాడు. ఈ సంస్కార విశేషంతో సంస్కరింపబడిన శంకరుని శరీరం నేయివేసిన అగ్నిహోత్రుని వలె ప్రకాశిస్తోంది. ఇక బాలశంకరునికి వేదాధ్యయనం చేయించాలి. వేద విద్యకు ముందుగా ఉపనయనం చేయాలి. ఉపనయనం చేస్తే కానీ వేద విద్య అర్హత రాదు. కానీ శంకరునికి వేదములన్నీ వచ్చేస్తున్నాయి. వేద పండితులు చెప్పిన మంత్రాలను ఒక్కసారి విని శంకరుడు తిరిగి చెప్పేసేవాడు. గురువుగారి ఉపదేశం ఇంకా జరగలేదు. అన్ని మంత్రాలు సుస్వరంగా చెప్తుంటే పండితులు ఆశ్చర్యపోయారు. వీణ మీటినట్లుగా మృదు మధురమైన కంఠధ్వని చిన్నపిల్లల కంఠస్వరంగా స్పష్టంగా తెలిసేది. కొందరు పెద్దలు బాలశంకరుని చేత అడిగి చెప్పించుకొని మరీ విని ఆనందించేవారు. పండితుల ఇళ్లల్లో ఇది సహజమే. శాస్త్రవాదములన్నీ శంకరునికి మంచినీళ్ల ప్రాయం. దిగ్గజాల వంటి పండితులు శంకరునితో ముచ్చటగా వాదించి వినోదించేవారు. బాలశంకరుడు వారిని చమత్కారంతో తప్పుదోవ పట్టించేవాడు. కొంతమంది బాలశంకరుని మేధా సంపత్తికి ఆశ్చర్యపోయేవారు. మరికొంతమందికి ముచ్చెమటలు పట్టేవి. మరికొంతమంది మౌనంగా ఉండిపోయేవారు.
వాదనలో ఎప్పుడూ శంకరునిదే పైచేయి. శంకరుని ప్రతిభకు తలవంచిన పెద్దలందరూ ఆశీర్వదించేవారు. వేద వ్యతిరేకతను శంకరుడు నిర్భయంగా ఎదిరించేవాడు. 3 సంవత్సరాల వయసు గల శంకరుని శాస్త్ర పాండిత్యానికి పెద్ద పెద్ద విద్వాంసులందరూ ఆశ్చర్యపోయేవారు. పరమేశ్వరుడే తన ఇంట కుమారుడిగా పెరుగుతున్నాడు అని శివగురువు గ్రహించాడు. ఉపనయన వయస్సు రాకపోయినా వెంటనే ఉపనయనం చేయించాలి అని నిశ్చయించుకున్నాడు. తనకు వృద్ధాప్య లక్షణాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అనుకున్నాడు. దైవబలం చాలా బలమైనది. ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియదు. కఠినాత్ముడైన యముడు ప్రజల యొక్క కర్తవ్యాకర్తవ్యాలను గ్రహించడు. తన కుమారుని యొక్క గొప్పతనాన్ని చూసి ఆనందిస్తున్న శివగురువును కాలయముడు తన పాశంతో బంధించి పాంచభౌతిక విముక్తి కలిగించాడు. శివగురువు నిర్యాణాన్ని ఆర్యాంబ సహించలేకపోయింది. బంధుమిత్రుల ఓదార్పుతో కుమారుని కొరకై జీవించి ఉంది. శంకరుని జ్ఞాతుల ద్వారా పైతృక కర్మలన్నీ పూర్తి చేయించింది. వైదిక కర్మలన్నీ సంవత్సర కాలంలో సగోత్రీకుల చేత చేయించి సాంవత్సరిక దీక్షను పూర్తి చేయించింది. ఈ విధంగా తన భర్తకు చేయించవలసిన పరలోక క్రియలు పూర్తి చేసి తన పుత్రునికి ఉపనయనం చేయవలెనని సంకల్పించింది. శివగురువు గతించి అప్పుడే సంవత్సర కాలం గడిచిపోయింది. బాలశంకరునికి 4 సంవత్సరాలు నిండి 5వ ఏడు వచ్చింది. ఉపనయనం చేయటానికి కావలసిన వయస్సు ఇంకా పూర్తిగా రాలేదు. అయినా తండ్రిగారి కోరిక, బాలుని ప్రజ్ఞాపాటవాలను దృష్టిలో ఉంచుకొని ఆర్యాంబ తన కుమారునికి ఉపనయనం చేయాలని నిశ్చయించింది. దైవజ్ఞులను పిలిపించి ఉపనయనానికి గురుబలమున్న దివ్యమైన ముహూర్తాన్ని నిశ్చయించింది. బంధువర్గానికి వర్తమానాలు పంపింది. పండితులకు ఆహ్వానాలు వెళ్ళాయి. గ్రామంలోని వారందరికీ శుభలేఖలు అందాయి. బాలశంకరుని ఉపనయనం కన్నులారా చూడటానికి పెద్దలు పిన్నలు అందరూ వచ్చేశారు. తండ్రి భౌతికంగా దగ్గర ఉండి ఆశీర్వదించలేదు అనే బాధ అందరినీ బాధిస్తోంది. వేదోక్తంగా మహావైభవంగా మహర్షుల వంటి వేద పండితుల దివ్య ఆశీస్సులతో బాలశంకరుడు ఉపనయనం చేసుకొని బ్రహ్మచారి అయ్యాడు. బ్రహ్మచారికి వస్త్రధారణలో కొన్ని మార్పులు వస్తాయి. దర్భాసనాలు, కృష్ణాజినం మొదలైన వస్తువులను వేద పండితులు కానుకగా సమర్పించారు. స్త్రీలందరూ తన కుమారునికి ఉపనయనం జరుగుతున్నట్లుగా ఆనందించి బాలశంకరుని ఆశీర్వదించారు.
బ్రహ్మోపదేశం అయిన వెంటనే బాలశంకరునిలో మార్పులు వచ్చాయి. పసుపు రంగుతో ఉన్న కౌపీనం ధరించాడు. మెడలో యజ్ఞోపవీతం, చేతిలో పలాస దండం ధరించాడు. ఒక భుజాన భిక్షాటనకై జోలి అంటే సంచి వేలాడుతోంది. మరి ఒక చేతిలో నీటితో నిండిన పాత్ర ఉంది. శిరస్సు మీద పంచశిఖలున్నాయి. పంచశిఖలు బ్రహ్మచారికి ఉపనయన సమయంలో ఏర్పాటు చేస్తారు. అనంతరం ఒక శిఖ మాత్రమే శాశ్వతంగా మిగిలిపోతుంది. శిఖను ధరించటంలో ఆయా ప్రాంతముల యొక్క ఆచారమే ప్రధాన పాత్ర పోషిస్తుంది. సమస్త లోకానికి జ్ఞానభిక్షను ప్రసాదించే శంకరుడు తాను భిక్షను యాచిస్తూ వందనం చేస్తున్నాడు. నేటితో రెండవ జన్మను స్వీకరించి ద్విజుడయ్యాడు. బ్రహ్మోపదేశం జరిగిన వెంటనే వింతలు గొలిపే గొప్ప తేజస్సు ప్రవేశించింది. బ్రహ్మ వర్చస్సుతో బాలశంకరుడు ప్రకాశిస్తున్నాడు. ఉపనయనమైన బ్రహ్మచారికి వేదాధ్యయన అధికారం వస్తుంది. శ్రావణ పూర్ణిమ నాడు ఉపాకర్మను పూర్తి చేసుకొని వేదాధ్యయనాన్ని గురువుల వద్ద ప్రారంభించుట సంప్రదాయం. ఉపనయనం కాకుండగానే వేదాలను సుస్వరంగా చెప్తున్నా ఆచార వ్యవహారాదులను అతిక్రమించక వేదాధ్యయనం కొరకై గురువుల వద్దకు శంకరుని పంపించింది ఆర్యాంబ. 5 సంవత్సరాల వయసు గల శంకరుడు బుద్ధిమంతులచే 12 సంవత్సరాలు చదవవలసిన ఒక్కొక్క వేదమును సాంగోపాంగంగా సంవత్సర కాలంలో పూర్తి చేశాడు. 4 వేదములకు సుమారు 48 సంవత్సరాలు పడుతుంది. అసాధారణ ప్రజ్ఞాపాటవాలు కలిగిన శంకరుడు గురుముఖంగా వినిన వెంటనే ధారణ చేసేవాడు. ఇంతవరకు భూమి మీద ఉన్న పురుషులెవ్వరూ చూపించని శంకరుని ప్రజ్ఞను చూసి గురువులు ఆశ్చర్యపోయారు. శంకరునితో పాటు విద్యను అభ్యసించు విద్యార్థులందరూ శంకరుడే విద్యార్థి దశలో ఆచార్యునిగా మారిపోయాడు. సమస్త విద్యలయందు ఆరితేరిన శంకరుడు 4 వేదములను 4 ముఖములతో ప్రవర్తింపచేయు చతుర్ముఖ బ్రహ్మతో సమానంగా కనిపిస్తున్నాడు. వేదాంగములైన శిక్ష, వ్యాకరణాదులను వ్యాఖ్యానం చేసేటప్పుడు గార్గ్య మహర్షితో సమానంగా కనిపిస్తున్నాడు. వేదముల యొక్క ఉపాఖ్యానములను, తాత్పర్యార్థములను విచారణ చేస్తున్నప్పుడు వేదముల యందలి కథలను, వేదార్థములను తెలియజేయునప్పుడు సాక్షాత్ బృహస్పతి వలె కనిపిస్తున్నాడు.
వేదోక్తములైన కర్మకాండకు సంబంధించిన విచారణ చేస్తున్నప్పుడు ధర్మ్యార్థ్యర్థ ప్రతిపాదక సూత్రములను రచించిన జైమిని మహర్షితో సమానంగా కనిపిస్తున్నాడు. వేదములకు శిరస్థానీయములైన ఉపనిషత్తులను బోధిస్తున్నప్పుడు వేదవ్యాసునితో సమానంగా కనిపిస్తున్నాడు. బాలశంకరుడు సకల విద్యాస్వరూపుడై సమస్త విద్యలను గ్రహించాడు. తర్క విద్యలుగా ప్రసిద్ధికెక్కిన గౌతమ కణాద మహర్షులచే వివరింపబడిన న్యాయ వైశేషిక దర్శనాలను సునాయాసంగా పరిశీలించాడు. తర్కశాస్త్రంలో సునిశిత ప్రావీణ్యాన్ని సంపాదించాడు. కపిల మహర్షి యొక్క సాంఖ్యశాస్త్రాన్ని అధ్యయనం చేశాడు. కేవలం ప్రకృతి ప్రధానమైన సాంఖ్యసూత్రములలోని రహస్యాన్ని అన్వేషించాడు. యోగ దర్శనాన్ని స్వాధీనం చేసుకున్నాడు. భాట్టకారికల యొక్క యథార్థ తత్వాన్ని గ్రహించాడు. అన్ని విద్యలను గ్రహించి అధీతి, బోధ, ఆచరణ, ప్రచారణముల వరకు గల సార్థక పాండిత్యమును సంపాదించిన శంకరుని మనస్సులో ఏదో తెలియని అసందిగ్ధత బాధిస్తోంది. సామాన్యజనులందరికీ ఐహిక సుఖదుఖములలోని అనిత్యత్వాన్ని తెలియజేసి ఆముష్మిక అఖండ ఆనందాన్ని అందించే పరమాత్మ తత్వమును, తత్ప్రతిపాదమైన సిద్ధాంతమును ప్రతిపాదించవలెనని మనస్సు ఉరకలు వేస్తోంది. దాహము వేస్తున్న వానికి నదీకూప జలాశయాదులు ఏ విధంగా తృప్తిపరుస్తున్నాయో అదే విధంగా బ్రహ్మజ్ఞానము కూడా సర్వజనులకు సులభతరంగా సిద్ధించాలి అని శంకరుడు మనోవేదన పడుతున్నాడు. జై గురుదత్త.